ఇవాళ అందుకనే వాళ్ళ భాగవతం మొత్తం మద్యం స్కామ్లో ఇంకా చాలా మెయిన్ సూత్రధారు ఉన్నాడు, బిగ్ బాస్ ఉన్నాడని చెప్పి స్వయంగా విజయసాయిరెడ్డి గారు చెప్పారు. బిగ్ బాస్, బిగ్ బాస్ ఎవరు? Who is that big boss? వస్తారు. బిగ్ బాస్ కదా, ఆ బాస్ బాస్ కూడా వస్తాడు, ఇబ్బంది లేదు, ఎవరిని వదిలే సమస్య లేదు. ఇవాళ మరి ఇంటెలిజెన్స్ డీజీగా పనిచేసినటువంటి వ్యక్తి ఎన్ని కుట్రలు చేశారండి. ఒక ఎంపీని తీసుకెళ్ళి ఆయన నానా ఇబ్బందులు పెట్టారు, థర్డ్ డిగ్రీ పైన చేశారు. ఒక నటి జత్తునాలిని ఆ అమ్మాయిని తీసుకొచ్చి నానా ఇబ్బందులు పెట్టారు. ఎవరు తప్పించుకోలేరు, ఏ తప్పిదాలు చేసిన వాళ్ళు ఎవరో కూడా తప్పించుకోలేరు. ఆనాడు అధికారం ఉంది కదా అని చెప్పి మీ ఇష్టారాజ్యంగా మాట్లాడి పార్టీ కార్యాలయాల మీద దాడులు చేసి వ్యక్తిగతంగా మరి దూషణలు చేసి సోషల్ మీడియాలో ఆడబిడ్డల మీద పోస్టులు పెడితే చూస్తూ ఊరుకోవాలా? సోకాళ్ళ వైఎస్ఆర్ పార్టీ నాయకులు సమాధానం చెప్పండి మీరు. ఆడబిడ్డలు ఎవరికైనా సరే. దానికోసమే భారతి గారి మీద పెడితే మా నాయకులు కూడా మరి వాళ్ళ అరెస్ట్ చేసి వాళ్ళ మీద కేసులు పెట్టడం జరిగింది. మీకులాగా తప్పు చేసిన వాడిని మాచర్లో కారు అద్దాలు పగలగొడితే వాడిని మున్సిపల్ చైర్మన్ చేస్తారు. చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి వెళ్ళి దాడి చేస్తే వాడిని మంత్రిని చేస్తారు. మాది ఒక క్రమశిక్షణ. తెలుగుదేశం పార్టీ అంటే ఒక క్రమశిక్షణ, తెలుగుదేశం పార్టీ అంటేనే నిబద్ధత, తెలుగుదేశం పార్టీ అంటేనే ఒక సంక్షేమం. ఇవాళ ప్రజల కోసం పుట్టినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. వాళ్ళు అందుకనే ప్రజలు మెచ్చే విధంగా ఎన్ని కష్టాలు ఇబ్బందులున్న పెన్షన్లు ఇస్తున్నాం. ఫస్ట్ తారీఖున మొదటి 8 గంటల్లోపే 90% అబౌవ్ పెన్షన్లు అందిస్తున్నాం. 33,000 కోట్లు. ఈ దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇవ్వని పెన్షన్ 64 లక్షల పెన్షన్ని దాదాపు సంవత్సరానికి 33,000 కోట్ల రూపాయలతో పెన్షన్లు అందిస్తున్నాం. గ్యాస్ సిలిండర్లు ఇచ్చాం. దగ్గర దగ్గర కోటి గ్యాస్ సిలిండర్ 90 లక్షలు దాటిపోయింది. 90 కోటి దగ్గర దగ్గర వస్తున్నాయి గ్యాస్ సిలిండర్లు. ఇవాళ ఎవరికి ఎక్కడ ఇబ్బంది ఉన్నా పోలవరం పనులు వేగవంతంగా పరిగెడుతూ ఉన్నాయి. అమరావతి మరి మొత్తం కూడా నిర్మాణం జరుగుతూ ఉంది. అమరావతికి సెల్ఫ్ సఫిషియెంట్గా అమరావతి తెచ్చుకుంటుంది డబ్బులు.
అదేవిధంగా బనకచర్ల అత్యంత మరి ముఖ్యమంత్రి గారు నదుల అనుసంధానంలో భాగంగా పోలవరం టు బనకచర్ల ఇది ఆంధ్ర రాష్ట్ర గతినే మార్చే విధంగా ఇది రూపకల్పన జరగబోతా ఉంది.